మి శోభయాత్రలో పాల్గొని వస్తున్నారు కానీ ఈ శోభయాత్ర అంటే ప్రతి సంవత్సరం చాలా శాంతి మన శోభయాత్ర మనం తీసుకున్నాం తీసుకున్నాం కూడా చిన్న మనం శోభయాత్రని కానీ పోయే సంవత్సరం కూడా లాస్ట్ మూమెంట్ లో పోలీస్ అధికారులు మా పర్మిషన్ క్యాన్సిల్ చేసినారు అనవసరం అసలు ఎవరు ఎవరు మాట విని పోలీసు వాళ్ళు మా పర్మిషన్ క్యాన్సిల్ చేసిన అర్థమైతే లేదు కానీ ఎంఐఎం ఆఫీస్ నుంచి వాళ్ళకి ఆర్డర్ వచ్చిందేమో అందుకోసం శ్రీరామ్ నవమి శోభయాత్రని పోయే సంవత్సరం వాళ్ళు క్యాన్సిల్ చేసినారు రైటింగ్ గా కానీ ఈ సంవత్సరం మా పెద్దలందరూ మనకు ఎందుకు అవసరం పర్మిషన్ ఎందుకు మనకు ఇది మన దేశం ఇది మన హిందూ దేశం మన హిందూ దేశంలో మన ఫెస్టివల్ మనకు జరుపుకునికి శోభయాత్ర తీయనికి ఎవరు పర్మిషన్ మనకు అవసరం లేదు వితౌట్ పర్మిషన్ ఈ సంవత్సరం మనం శోభయాత్ర తీస్తాం మా అధికారులు చెప్పినారు అందుకోసం ఒక పర్మిషన్ కాపీ కూడా మనం పెట్టలే ఈ సంవత్సరం వితౌట్ పర్మిషన్ శోభయాత్ర తీస్తున్నాం అదే విధంగా ఈ శోభయాత్రలో మనం ఒక సంకల్పం తీసుకుందాం ఇప్పుడు మహారాష్ట్రలో ఔరంగజేబు సమాధి ఉన్నది ఆ సమాధిని కూల్చనికి మహారాష్ట్ర హిందువులు రెడీ ఉన్నారు ఒకవేళ అవసరం పడితే మన తెలంగాణ నుంచి కూడా లాక్స్ ఆఫ్ రామభక్తులు మనం మహారాష్ట్ర వెళ్దాం సంభాజీ నగర్ వెళ్దాం అదే ఔరంగజేబు సమాధిని కోల్చేస్తాం ఎందుకంటే ఆ ఔరంగజేబు సమాధి మన భారతదేశంలో ఎక్కడ కూడా ఉండకూడదు ఆ సమాధిని తీసి ఏదైనా సముద్రంలో మనం పాడేద్దాం ఆ ఒక్క సంకల్పం మనం తీసుకోవాలి అదే విధంగా భారతదేశాన్ని హిందూ రాష్ట్రం మనం ఎట్టి పరిస్థితుల్లో చేస్తున్నాం ఎందుకంటే నెక్స్ట్ ఈ ఎలక్షన్ అయిపోయింది కదా మూడోసారి ప్రధానమంత్రి మోదీ గారు అయిపోయినారు కదా ఇప్పుడు మోదీ గారికి మనం చెప్దాం మోదీ గారు నాలుగోసారి మీరు ప్రధానమంత్రి అవుతున్నారు కానీ మీ మీ ఎలక్షన్ మేనిఫెస్టోలో ఒక అంశం పెట్టండి కాశీ మథురా దాని తర్వాత భారతదేశం హిందూ రాష్ట్రం చేస్తాం అది కూడా మేనిఫెస్టోలో వేస్తా బాగుంటుంది అని మనమందరం సోషల్ మీడియా పరంగా మోదీ గారికి రిక్వెస్ట్ చేస్తున్నాం ఎందుకంటే వచ్చే ఎలక్షన్ నేను ఛాలెంజ్ చేస్తున్నా వచ్చే ఎలక్షన్ కాశీ కాముర హిందూ రాష్ట్రం దానిపైననే జరుగుతుంది మీరు చూస్తారు అందరు కూడా చూస్తారు అదే విధంగా ఇవాళ ఒక అయోధ్య అంటే అయోధ్యలో భవ్యమైన రాముడి గుడి కడితేనే ఈ ఔరంగజేబు కొడుకులు ఆ బాబర్ కొడుకులు పరేషాన్ ఉన్నారు ఇప్పుడు ప్రారంభమైంది రామ మందిరం తర్వాత కాశీ మథుర కాశీ మథుర తర్వాత ప్రతి ఒక్క మా గొళ్ళు పలగొట్టి వీళ్ళు ఎక్కడెక్కడ కట్టినారు కదా ఆ మసీదు మజీదు ప్రతి ఒక్క బాబరి మస్జీద్ కూల్చి భవ్యమైన మన గుడి మనం కడుతున్నాం ఆ సంకల్పం కూడా మనం తీసుకుందాం ఇంకా ఎవరిదైనా ఏదైనా క్వశ్చన్ ఉంటే మీరు అడగండి ఎవరు వేసినారు